ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనర్ల పెండింగ్ డీఏల్లో ఒకటి వెంటనే, మరొకటి వచ్చే ఏడాది ఏప్రిల్లో విడుదల చేయాలని కేబినెట్ నిర్ణయించింది. CS చైర్మన్గా ఉద్యోగుల హెల్త్ కేర్ ట్రస్ట్ ఏర్పాటు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. కొత్తగూడెం ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు పెట్టాలని తీర్మానించింది. రాష్ట్రంలోని పదమూడు వేల నూట ముప్పై ఏడు కిలోమీటర్ల గ్రామీణ, పట్టణ రహదారులను హ్యామ్ విధానంలో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో నిర్మించేందుకు కేబినెట్ ఆమోదించింది. మెట్రో రెండో దశలో పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలతో మూడు మార్గాల్లో ఎనభై ఆరు కిలోమీటర్లు నిర్మించేందుకు మంత్రిమండలి పచ్చజెండా ఊపింది.
ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనర్ల డిమాండ్లపై రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు తీసుకుంది. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఐదున్నర గంటలు సాగిన కేబినెట్లో ఉద్యోగుల డిమాండ్లపై చర్చించి పలు విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఉద్యోగులకు రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుంచి పెండింగ్లో ఉన్న ఐదు డీఏల్లో ఒకటి వెంటనే విడుదల చేసేందుకు కేబినెట్ అంగీకరించింది. డీఏ బకాయిల్ని ఇరవై ఎనిమిది వాయిదాల్లో చెల్లించనున్నారు. మరో డీఏను ఆరు నెలల్లో విడుదల చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. పెండింగ్ డీఏలు, బిల్లులు చెల్లించడంతో పాటు పలు సమస్యలు పరిష్కరించాలని ఉద్యోగులు కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నారు. సీనియర్ ఐఏఎస్ అధికారి నవీన్ మిత్తల్ చైర్మన్ గా ప్రభుత్వం నియమించిన ఉన్నతాధికారుల కమిటీ ఉద్యోగ సంఘాలతో చర్చించి మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక సమర్పించింది. ఆ నివేదికపై కేబినెట్ సుదీర్ఘంగా చర్చించింది. ఉద్యోగుల యాభై ఏడు డిమాండ్లపై చర్చించిన మంత్రివర్గం కొన్నింటిని ఆమోదించి మరికొన్ని పరిశీలించాలని నిర్ణయించింది. ఉద్యోగుల పదోన్నతుల కోసం ప్రతి సెప్టెంబర్లో డీపీసీ వేసేందుకు కేబినెట్ అంగీకరించింది. జీవో మూడు వందల పదిహేడులో మరికొన్ని కేటగిరీలు చేర్చేందుకు కేబినెట్ అంగీకరించింది. అధికారులు వినియోగించే అద్దె వాహనాల పెండింగ్ బిల్లులు చెల్లించాలని కేబినెట్ నిర్ణయించింది.
డిఏ సంబంధించి ఉద్యోగ సంఘాలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆర్థికంగా ఉన్నటువంటి పడేటువంటి భారాన్ని కూడా లెక్కలు కట్టి ప్రస్తుతానికి రెండు డిఏలు ఉద్యోగస్తులకు ఇవ్వాలని, ఒక డిఏ ఇప్పుడు వెంటనే చెల్లించాలని, ఇంకొక డిఏ ఒక ఆరు నెలల తర్వాత చేపట్టాలని నిర్ణయం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం పైన ఖజానా పైన పడేటువంటి భారాలు సంబంధించినటువంటి అంశాలు, హెల్త్ కార్డు సంబంధించి ప్రతి ఉద్యోగి ఐదు వందల రూపాయల లెక్క సంవత్సరానికి వారు పోగేసినటువంటి అమౌంట్ కి సమానంగా ఈక్వలెంట్ అమౌంట్ ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కాంట్రిబ్యూట్ చేసి దాన్ని ఒక ట్రస్ట్ రూపేణా ఏర్పాటు చేసి ఎటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు తలెత్తినా వాళ్ళకి ఈ ట్రస్ట్ ద్వారా వెసులుబాటు కల్పించేటువంటి నిర్ణయాన్ని చేయటం జరిగింది. వారసత్వంగా అంటే గత ప్రభుత్వం పెట్టిపోయినటువంటి ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్స్ ప్రయారిటైజ్ చేసుకుని ప్రతి నెల కనీసం ఏడు వందల కోట్లు తగ్గకుండా నెలల వారీగా క్లియర్ చేస్తూ నిర్ణయం చేయడం జరిగింది. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ సంబంధించి ఉద్యోగస్తుల కోటా సెక్రటేరియట్ లో ఉండాలని వారు కోరారు మిగతా ఉద్యోగస్తులకు సంబంధించి. దాన్ని కూడా కేబినెట్ ఆమోదించింది. మెడికల్ ఇన్వాలిడేషన్ కమిటీ కూడా కావాలని అడిగారు డిస్ట్రిక్ట్ లో, దాన్ని కూడా ఆమోదించడం జరిగింది. ఉద్యోగస్తులు రిటైర్ అయినటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి రిక్రూట్మెంట్ చేయకుండా నిర్ణయం తీసుకోవాలని చెప్పింది ప్రభుత్వం. దాన్ని కూడా సానుకూలంగా స్పందించింది. డిపిస్ రెగ్యులర్ గా జరపాలి, ప్రమోషన్స్ వచ్చేటట్టుగా చూడాలి, దానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా సానుకూలంగా స్పందించి అగ్రి అయింది. ఉద్యోగస్తులకి అనుకూల కేబినెట్ సుదీర్ఘంగా చర్చించి నిర్ణయం చేయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ, పట్టణ రహదారుల్ని హ్యామ్ విధానంలో ఆధునికీకరించేందుకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల నూట ముప్పై ఏడు కిలోమీటర్ల రోడ్ల ఆధునికీకరణకు ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు చేసేందుకు మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. హ్యామ్ విధానంలో రెండేళ్లలో నిర్మాణంతో పాటు పదిహేనేళ్ల నిర్వహణ కూడా ఏజెన్సీలదే బాధ్యత ఉంటుంది. హైదరాబాద్ పరిధిలో మూడు కారిడార్లుగా ఎనభై ఆరు కిలోమీటర్ల మేర మెట్రో విస్తరణను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం జాయింట్ వెంచర్తో చేపట్టాలని కేబినెట్ నిర్ణయించింది. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ నిధులు వచ్చేలా చొరవ తీసుకోవాలని రెవెన్యూ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరారు.
Are and B రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు కన్వీనియంట్ గా వారి ఫామ్ హౌజులకి కన్వీనియంట్ గా ఉండే రోడ్లనే ఆనాడు వేసుకోవటం జరిగింది. ప్రతి గ్రామానికి ఒక బీటీ రోడ్డు ఉండాలని, ప్రతి గ్రామం నుంచి మండల హెడ్ క్వార్టర్ కి బీటీ రోడ్డు ఏర్పాటు చేస్తూ మండలం నుంచి జిల్లా హెడ్ క్వార్టర్ కి డబల్ రోడ్డు యుద్ధ ప్రాతిపదిక మీద హ్యామ్ మోడ్ లో చేపట్టాలని కూడా కేబినెట్ నిర్ణయించటం జరిగింది. ప్రజల మీద భారం పడకుండా ఉండే విధంగా ఈ హ్యామ్ మోడ్ లో ఈ వర్కులు చేయాలని కేబినెట్ తీర్మానించడం జరిగింది.
సన్నొడ్లు పండించే రైతుల్ని ప్రోత్సహించేందుకు బోనస్ కొనసాగించాలని మంత్రివర్గం నిర్ణయించింది. స్వయం సహాయక సంఘాలకు ప్రమాద బీమా పథకం అమలుకు ముప్పై ఎనిమిదిన్నర కోట్ల రూపాయల్ని స్త్రీనిధికి కేటాయించాలని ఆమోదించింది. ములుగు జిల్లా ఇంచర్ల గ్రామంలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీకి పన్నెండు ఎకరాలు కేటాయిస్తూ కేబినెట్ తీర్మానించింది.